Hi friends, good evening. Chattam టీవీకి స్వాగతం. కామారెడ్డిలో ప్రస్తుతం తాగునీటి సాగునీటి వార్ నడుస్తుంది. అసలు కామారెడ్డి మున్సిపల్ అధికారులు అక్కడికి వెళ్ళడం, ఎక్కడ వడ్డూరెల్లారెడ్డి చెరువుకు వెళ్ళి పరిశీలించి ఇక్కడ నుంచి పైప్ లైన్ తెస్తామని చెప్పి అనడంపై సదాశివనగర్ వాసులు, పది గ్రామాల ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అందులో భాగంగా మా సాగు సాగునీటిని ఎలా తీసుకుంటారు, ఇవన్నీ చట్ట చట్ట విరుద్ధం. మరియు దీని భాగంలో జిల్లా కలెక్టర్ కూడా వద్ద కూడా ధర్నా చేయడం జరిగింది, వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ విషయంలో మాట్లాడడానికి తెలంగాణ ఉద్యమకారులు, సీనియర్ జర్నలిస్ట్, మాజీ సదాశివనగర్ జెడ్పీటీసీ పడిగల రాజేశ్వరరావు సార్ మనతో సిద్ధంగా ఉన్నారు మాట్లాడండి. సార్ గుడ్ ఈవినింగ్ సార్, నమస్తే సార్. చెప్పండి సార్, అసలు ఏం జరుగుతుంది, అసలు ఎందుకు వాళ్ళు వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు గురించి వాళ్ళకు ఆలోచన వచ్చింది, వాళ్ళు ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది, మీ పది గ్రామాల ప్రజలకు ఎందుకు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు?
రాజకీయ లబ్ధి కోసం ఏదో పట్టణంలో మేము దారి తీర్చడానికి ప్రయత్నిస్తున్నట్టుగా అదొక డ్రామా ఆడుతున్నారు తప్ప, ఒకవేళ నిజంగానే అడ్లూరు ఎల్లారెడ్డి నీటిని పట్టణాన్ని దాహార్తికి మళ్లించాలంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఫస్ట్ ట్వంటీ టూ ప్యాకేజ్ పూర్తి చేసి ఆ చిల్లర నీళ్ళేసి ఆ నీళ్లను కామారెడ్డికి తీసుకుంటే ఎక్కడ కూడా రైతులు ఆబ్జెక్షన్ చేయరు. అటువంటిది కాకుండా ఉన్న నీటిని సాగు భూములకు అందించే నీటిని తీసుకుంటే రైతుల కడుపు కొట్టినట్టయితుంది. ఈ చెరువు ఆయకట్టు కింద నాలుగు గుంటల నుంచి నాలుగు ఎకరాల భూమి మాత్రమే ఉంది. అటువంటి పరిస్థితులల్లో రైతుల పొట్టగొట్టి వాటర్ను తీసుకుంటే ఎంత ఎంతవరకు సమంజసం అనే విషయాన్ని తెలుసుకోవాలి. అసలు మున్సిపల్ పాలక వర్గానికి కానీ జిల్లా యంత్రాంగానికి కానీ దీని మీద అవగాహన లేదని మనకు స్పష్టమవుతుంది. ఒక ఒకవేళ తాగునీటికి తీసుకోవాలనే ఆలోచన మీకు ఉన్నట్టయితే ఒక ప్లాన్ తయారు చేసి ట్వంటీ టూ ప్యాకేజ్ కంప్లీట్ చేసి ఆ చిల్లరకు నీటిని మళ్లించిన తర్వాత తాగునీటికి తీసుకుంటే అటు రైతులు హర్షిస్తారు, ఇటు కామారెడ్డి పట్టణ ప్రజలు కూడా హర్షిస్తారు. కానీ ఏదో రాజకీయ కోణంలో మీరు ఆలోచించి పట్టణ ప్రజల మెప్పు పొందడానికి ఎలాగైనా సరే మేము నీళ్లు తీసుకునే పరిస్థితి అయితే లేదు, ప్రభుత్వం దగ్గర ఏం బడ్జెట్ లేదు, పైసలు రావు. కానీ ఒక మాటేసి పెడితే ఇది రగులితే మేము లీడర్లమవుతామనే దురుద్దేశంతోనే ఇటువంటి ఆలోచన చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా అటు రైతుకి ఇబ్బంది ఉండద్దు, ఇటు కామారెడ్డి పట్టణ ప్రజలకు కూడా ఇబ్బంది ఉండద్దు. అంటే ఆ చెరువు పూడిక తీసుడో, చెరువు లోతు చేసుడో, ట్వంటీ టూ ప్యాకేజ్ ఇవాళ తెలంగాణ ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి గతంలో అయితే ట్వంటీ టూ ప్యాకేజ్ పూర్తి చేస్తలేదు గత ప్రభుత్వం అని పాదయాత్రలు చేసారు నాయకులు. మరి ఇప్పుడు వచ్చి ఏడు నెలలు అయింది, కనీసం ఆ ప్రాణహిత ట్వంటీ టూ ప్యాకేజీకి ఒక పైసా ఇవ్వాలనే ఆలోచన వాళ్ళకి లేకపోవడం చూస్తే మరి రైతుల పట్ల కానీ ఇటు కామారెడ్డి పట్టణ ప్రజల పట్ల కానీ ఏ మేరకు వారికి సిద్ధశుద్ధి ఉందో మనకు అర్థమవుతుంది. ఒక్క విషయాన్ని అడుగుతున్నా నేను ప్రభుత్వాన్ని, ఇక్కడ కామారెడ్డి చెరువు కామారెడ్డి పట్టణ ప్రజల దారి తీర్చడానికి మళ్లించారు. మరి ఆ చెరువు అంటే నిండుతుంది, అక్కడ ఇంకో ఫిల్టర్ బెడ్ పెట్టి లేదంటే ఆ చెరువును లోతు చేసి మరి ఆ నీటిని కామారెడ్డి ప్ర పట్టణ ప్రజల దాహార్తి తీర్చడానికి తరలించే అవకాశం ఉన్నప్పటికీ మరి వీళ్ళు ఎందుకు ఆ ప్రయత్నం చేస్తలేరు? కేవలం రాజకీయంగా ప్రజలను రెచ్చగొట్టాలా, ఎట్లా కొట్లాటైతే మేము లీడర్గా ప్రజలలో మా పేరు నాంతది, ఇలా పట్టణ ప్రజల మా పేరు ప్రఖ్యాతులు మా సైడ్ ఉంటారు అనే ఉద్దేశంతోనే దురుద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప వారికి నిజమైన చిత్తశుద్ధి ఉంటే ఓకే, పట్టణ ప్రజలకు తీసుకుంటే సాగునీరు కోసం ప్రయత్నించే రైతులు ఎవరు అడ్డుకోరు. ట్వంటీ టూ ప్యాకేజీ ఉంది, మరి అక్కడ భూంపల్లి చెరువు వరకు పనులు చేసి భూంపల్లి చెరువు నుంచి కాల్వ ఈ చెరువులో వేస్తే ఎప్పటికప్పుడు చెరువు నింపుకొని మీరు కామారెడ్డి పట్టణ ప్రజలకు ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఇచ్చినా మరి ఏ రైతు కూడా దానికి ఆబ్జెక్షన్ చేయడు, ఏ రైతు కూడా అడగడు. ఇప్పుడు వర్షాల మీద ఆధారపడి గతంలో రెండు వేల ఒక వంద ఎకరాల సాగాయ భూమి ఇవాళ పదిహేను వందల ఎకరాలకు తగ్గింది. ఎందుకంటే పూడిక నిండిపోయి చెరువులో నీటి సామర్థ్యం తగ్గి ఇవాళ రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. తొమ్మిది గ్రామాల జీవనాధారమైన ఒక చెరువును మరి మీరు తాగునీటికనే దురుద్దేశంతో రైతుల అయోమయం చేసి గ్రామాలలో కల్లోలం చేయాలనే ఒక దురబుద్ధితో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం మంచిది కాదు. ఇది ప్రభుత్వ సలహాదారుగా ఉన్న సీనియర్ నాయకుడు షబీర్ అలీ గారి కూడా మరి పాత్ర పాదయాత్ర చేసిండు. ఈ విషయాన్ని ఒకసారి పునరాలోచించాలి. ట్వంటీ టూ ప్యాకేజ్ పూర్తి చేసి నువ్వు అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నుంచి తీసుకుంటావా, ఇంకెక్కడి నుంచి తీసుకుంటావా, ఏ ఒక్క రైతు కూడా ఆబ్జెక్షన్ చేయడు. కానీ మీరు చెరువు నింపకుండా చిల్లర నీటిని మేము తీసేసుకుంటామంటే మరి కింద వండే పంటలు మరి రైతులు రోడ్డున పడతారు. అన్నమో రామచంద్రాన్ని ఇప్పటికే బడుగు బలహీన వర్గాల ప్రజల భూములే దాని కింద ఉన్నాయి కాబట్టి ప్రజలు తిరగబడితే మరి మీరు ఎక్కడుంటారో ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా. గతంలో కూడా ఇటువంటి పనులు చేస్తే ఆ ఆ గ్రామ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పిరో దయచేసి ఒక్కసారి ఆలోచించాలని కోరుతూ, మరి ముఖ్యంగా ఇప్పటికైనా మీరు ఆలోచించండి. చెరువు నీటి కంటే ముందు రైతులతో ఒక అవగాహన సదస్సు పెట్టి రైతులతో మాట్లాడాలి. జిల్లా యంత్రాంగం కూడా ఉంది. కేవలం ప్రకటనలు పత్రికలు మాట్లాడుడు తప్ప ప్రజలతోని కలిసి ఏ అధికారులు ఏ విధంగా దాన్ని చర్చించాలా, మరి ప్రజలను ఎట్లా మెప్పించాలనే ఆలోచన లేకుండా మరి జిల్లా యంత్రాంగం పనిచేస్తుందంటే ఈ ప్రభుత్వం జిల్లా యంత్రాంగం మీద ఏమాత్రం ఆజమాయిషి ఉన్నదో దీని ద్వారా స్పష్టమవుతుంది. ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించాలి. కామారెడ్డి పట్టణ ప్రజలు దారి తీర్చడానికి ఎవరు వ్యతిరేకం కాదు, కానీ మీరు ముఖ్యంగా ఫస్ట్ అక్కడ రైతులను ఒప్పించండి. అక్కడ రైతులకు కెనాల్ ద్వారా నీళ్ళు ఇవ్వండి ఇవ్వండి. చెరువు నింపి మీరు తీసుకుంటే ఎవరు ఏమన్నారు తప్ప చెరువు నింపకుండా మరి వర్షం ద్వారా నిండిన నీటిని మేము కామారెడ్డి దాహార్తికి ముప్పై శాతం తీసుకుంటామంటే అక్కడ రైతు భూములు బీడైతాయి, రైతులు రైతుల నుంచి ప్రతిఘటన తప్పదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం.
అదేవిధంగా కామారెడ్డిలో రెండు వేల నాలుగులో ఎన్నో ట్యాంకర్లు ఉన్నాయి. అప్పుడు పట్టణం చిన్నగా ఉంది, కానీ అప్పుడు వాటర్ సమస్య లేదు. ఇప్పుడు వాటర్ సమస్య ఉందంటున్నారు. కానీ ఏడు గ్రామాలు ఉన్నప్పటికీ వాళ్లకు సోర్సెస్ వనరులు ఉన్నప్పటికీ మళ్ళీ వడ్లూరు చెరువు ఎందుకు గుర్తుకొచ్చింది? అసలు ఎందుకు వీళ్ళు చేస్తున్నారు? అసలు ఏంది విషయం ఏంది?
ఇప్పటికే శ్రీరామ్ సాగర్ నుంచి పైప్ లైన్లు ఉన్నాయి. ఒకవేళ ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండి కామారెడ్డి పట్టణ ప్రజల దారిని తీర్చాలంటే అదనపుగా ఇంకో పైప్ లైన్ వేసి వాళ్ళ దారిని తీర్చచ్చు. ఎందుకంటే శ్రీరామ్ సాగర్కు అవకాశం ఉంది, కాళేశ్వరం నీళ్లు మళ్లించే అవకాశం గత ప్రభుత్వం చేపట్టింది కాబట్టి అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చి మరి కామారెడ్డి ప్రజల దాహార్తి తీర్స్తే కామారెడ్డి ప్రజలు హర్షిస్తారు. కానీ కామారెడ్డి ప్రజలతోని మరి పక్కనున్న గ్రామాలతో కక్ష పెంచి ప్రజలను ప్రజలు కొట్లాడే విధంగా రాజకీయ పబ్బం కోసం వీళ్ళు చేస్తున్నారు తప్ప ఇంకేం లేదు. ఇప్పటికైనా మరి కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగానే కామారెడ్డి ప్రజల మీద ప్రేమ ఉంటే శ్రీరామ్ సాగర్ నుంచి పైప్ లైన్ వేసి నీళ్ళని తీసుకురావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇదే విషయంలో మాట్లాడడానికి Ramareddy M P P ex M P P Dasharath Reddy గారు ఉన్నారు. తనతో చర్చిద్దాం. అసలు అసలు విషయం ఏంది?
మొన్నటి రోజు కామారెడ్డి మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, కమిషనర్ గారు వడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు సందర్శించి ఆ పెద్ద చెరువు నీటిని కామారెడ్డి పట్టణానికి ముప్పై శాతం తరలిస్తాము అని ప్రకటించడం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే కామారెడ్డి ప్రజలు నీరు తాగడం అవసరమే, దా కాకుంటే దానికి ప్రత్యామ్నాయ మార్గాలు చాలా ఉన్నాయి. అలా కాకుండా ఈ కామారెడ్డి ప్రాంతంలో ఉన్న ఎనిమిది మండలాలల్లో దాదాపు ఇంత పెద్ద చెరువు ఒక్క చెరువు లేదు. మరియు రెండు వేల ఒక వంద ఎకరాలు తొమ్మిది నుంచి పది గ్రామాలు డైరెక్టు, మూడు నాలుగు గ్రామాలు ఇండైరెక్ట్గా దీని మీద ఆధారపడి ఉన్నాయి. ఇప్పటికి కూడా ఈ చెరువు ఆయకట్టు ఎక్కడ కూడా వెంచర్లు కావచ్చు, లేకుంటే ఇంకా వేరే రకమైన ఇండస్ట్రీస్ కూడా కాలే, అంతా ఆయకట్టు కిందనే ఉన్నది. కాబట్టి కామారెడ్డి ప్రాంతం మెట్ట ప్రాంతం. అటువంటి మెట్ట ప్రాంతంలో లేక లేక ఒక పెద్ద చెరువు ఉంటే దాని నీళ్ళను కూడా పట్టణానికి తీసుకుంటామని మున్సిపల్ చైర్మన్ కావచ్చు, కమిషనర్ కావచ్చు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఎందుకంటే వడ్లూరు ఎల్లారెడ్డి చెరువుకు మంజీరా నదో గోదావరి నది లేదు, అది మీద తాడ్వాయి మండల పడ్డ వర్షంకు నిండుతుంది. కాబట్టి ఆ నీళ్ళతో నిండిన నీళ్ళతో తీసుకుంటే కొద్ది రోజులల్లా ఆ చెరువుల నీళ్ళు అయిపోతాయి. ఇటు రైతులు బాధపడతారు, ఇటు పట్టణ ప్రజలకు కూడా అది సరిపోదు. కాబట్టి ఏదన్నా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రభుత్వ సలహాదారు కావచ్చు, ఏదన్నా చిత్తశుద్ధి ఉంటే మా గౌరవ మాజీ జెడ్పీటీసీ గారు చెప్పినట్టు శ్రీరామ్ సాగర్ నుంచి మనకు ఇంకో పైప్ లైన్ వేసి దాని ద్వారా కామారెడ్డి ప్రజలకు నీళ్ళు తాగిపియాలి. అలా కాకుండా కామారెడ్డి పట్టణ పట్టణ ప్రజలకు మరియు గ్రామ ప్రాంత ప్రజలకు ఇది వైషమ్యాలు సృష్టించడమే. అదేవిధంగా కామారెడ్డి మున్సిపాలిటీలో ఉన్న విలీనమైన టేకురాల గ్రామం కావచ్చు, ఇల్చిపూరు, వడ్డూరు గ్రామ ప్రజలు కూడా దీన్ని ఖండిస్తున్నారు. ఎందుకంటే మాకు మేము మేము మున్సిపాల్లో విలీనమైన మా గ్రామాలు వ్యవసాయం ఆధారపడ్డ గ్రామం కాబట్టి, మాది వ్యవసాయ రైతులు ఉన్నారు కాబట్టి ఈ టేకురాల ప్రజలు కూడా మొన్ననే ప్రకటన చేయడం జరిగింది. ఈ చెరువుకెళ్ళి నీళ్లు పట్టణానికి తరలిస్తే అడ్డుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ప్రభుత్వం కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, యంత్రాంగం కావచ్చు, అందరూ ఆలోచించి కామారెడ్డి ప్రజలకు నీళ్లు తాగిపియాలనే మంచి ఉద్దేశం ఉంటే రాజకీయాలను పక్కకు పెట్టి ఏదో రాజకీయ ఉనికి చాటుకునేందుకు కొంతమంది పట్టణ నాయకులు, కొంతమంది కౌన్సిలర్లు కూడా ఇదాన్ని దురుద్దేశంతో అవుతుందా కాదా అనేది పక్కకు పెట్టి ఏదో ఒక సమస్యను సృష్టించి దాన్ని ప్రజల ముందు ఉంచాలని కామారెడ్డి పట్టణ ప్రజలకు లేదో నీళ్ళు తాగిపిస్తున్నారు అనే ఉద్దేశం కల్పిస్తున్నారు. అలా కాకుండా ఇప్పుడు కామారెడ్డిలో ఉన్న పెద్ద చెరువు కావచ్చు, బుర్ర మత్త నుంచి కావచ్చు, మిషన్ భగీరథ నుంచి ఎన్ని నీళ్ళు వస్తున్నాయి, కామారెడ్డి పట్టణంలో ఎన్ని కనెక్షన్లు ఉన్నాయి, అదేవిధంగా ఎంతమందికి రెండు రెండు నల్లలు ఉన్నాయి, ఎంతమందికి మనకు ఆపించినల్లా ఏకించినల్లా ఎంతమందికి ఉన్నాయనేది మున్సిపల్ కమిషనర్ కావచ్చు, మన కలెక్టర్ గారు కావచ్చు, ఒక కమిటీ వేసి అందరి ద్వారా దాన్ని ఒక కమిటీ ద్వారా ఎన్ని ఉన్నాయనేది బయటకు తీయాలి. కొంతమంది కూడా పెద్ద మనుషులు నీటి వ్యాపారం చేస్తున్నారు. దాని కొరకే మాకు ఏమనిపిస్తుంది అంటే రైతులకు ఈ నీళ్లు అమ్ముకునేందుకే ఈ ఎల్లారెడ్డి పెద్ద చెరువు నీళ్లు వేదిక ప్రజల ముందు తెస్తున్నారని అనిపిస్తుంది. లేకపోతే ఇప్పటి వరకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న పదేళ్ళు ఏ సమస్య రాలేదు. ఇప్పుడు సమస్య వచ్చిందంటే అదేదో వ్యాపారం దృక్పథంతో లేకపోతే అలా అలా రాజకీయ ఉనికి కాపాడడానికి చేస్తుర్రు. ఏది ఏమైనా కామారెడ్డి ప్రజలు నీరు తాగాలి, రైతులకు పంట పండాలి. దీని కొరకు ప్రత్యామ్నాయ మార్గం ఆలోచించి మన పట్టణ ప్రజలకు మరియు ఆయకట్టుదారులను కూడా కాపాడవలసిన బాధ్యత మన కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. అలా కాకుండా చెరువు జోలికి వస్తే చాలా మాస్టర్ ప్లాన్ కన్నా ఇంకా పెద్ద ఉద్యమం చేసి అడ్డుకుంటామని కోరుచున్నాము.
కొంతమంది ఏమంటున్నారంటే మాస్టర్ ప్లాన్ మాస్టర్ ప్లాన్ కాకుండా రైతులకు అంటే రైతుల తరఫున చేసిన ఇదే రైతులు ఇప్పుడు ఈ విధంగా చూడగలుగుతారు, అంటే భవిష్యత్ కార్యాచరణ ఎలా చేయగలుగుతారు?
భవిష్యత్ కార్యాచరణ ప్రభుత్వ పరంగా ఒక ప్రకటన రాని ఎడల మేము కొద్ది టైం ఇస్తున్నాం ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి. ఎందుకంటే మేము మొన్ననే వినతిపత్రం ఇచ్చినాం మా తొమ్మిది గ్రామ రైతులము. లేని ఎడల ఈ తొమ్మిది గ్రామాల రైతులము ప్రతి గ్రామంలో రాజకీయాలకు అతీతంగా రైతు ఐక్య కార్యాచరణ కమిటీ వేసుకొని ప్రతి గ్రామంలో ఉన్న రైతులను మరియు మహిళా రైతులను అందరినీ సంఘటితం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. కాబట్టి ఇది ఏదో చిన్న ఇష్యూ అనుకుంటుర్రు. ఈ రైతులకు వ్యవసాయ పనులు ఉండి మొన్న ఎక్కువ మంది రాలేరు. ఒక వారం పది రోజులు అయితే వ్యవసాయ పనులు అయిపోతాయి. ప్రతి రైతు కూడా భార్య పిల్లలతో కూడా కామారెడ్డి కలెక్టరేట్ కావచ్చు, లేకపోతే టౌన్ కూడా ముట్టడించడానికి ఎక్కడ కూడా వెనుకకు రారు. అదేవిధంగా కామారెడ్డి పట్టణంలో ఉన్న ప్రజలు కూడా ఇంట్లో దాదాపు ఎనభై శాతం మంది గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి రైతులే. వాళ్ళు కూడా రైతులకు మద్దతు తెలుపుతారు. ఎందుకంటే వాళ్ళు కూడా గ్రామాలలో వాళ్ళకి వ్యవసాయాలు ఉన్నాయి, వాళ్ళు కూడా రైతు కుటుంబాల వాళ్ళే, వాళ్ళు కూడా ఒక రైతులే. కాబట్టి రైతుకు అన్యాయం జరిగితే ఏ రైతు కూడా ఊకోడు. పట్టణంలో ఉన్నంత మాత్రాన రైతు రైతే. కాబట్టి ఇది ఆలోచించాలి ప్రభుత్వం, ఇక్కడికైనా విరమించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా మనతో మాట్లాడడానికి రామారెడ్డి మాజీ సర్పంచ్ పడిగల శ్రీనివాస్ గారు ఉన్నారు. తనతో మాట్లాడదాం. అసలు కామారెడ్డిలో ఒక్క కమర్ ఒక్క కమర్షియల్ ట్యాప్ కూడా కనెక్షన్ లేదు. దాని విషయంలో కావచ్చు, ఇది సాగునీరు తాగునీటి వారి గురించి చెప్పండి.
అసలు ఇది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పెద్ద కుట్ర. ఎందుకంటే ఈ చెరువు యొక్క వాటర్ను కామారెడ్డికి తరలించినట్టయితే ఇక్కడ ఈ వ్యవసాయ భూములన్నీ బీడు భూములను చేయాలి, ఇది రియల్ ఎస్టేట్ రంగానికి అనుకూలం చేయాలి. ఈ ఈ భూములు ఉన్న పంటలు పండించే రైతులు అతి తక్కువ రేటుకు ఈ నాయకులు కొంతమంది పన్నాగం పన్ని ఈ భూములను ఖరీదు చేసి ఇక్కడ ఒక రియల్ ఎస్టేట్ భూమిగా ప్ర ప్రయత్నించాలని చెప్పేసి వాళ్ళు చేస్తున్న కుట్రలో భాగమే ఇది ఒక భాగము. కావున గత ప్రభుత్వము ఏదైతే ఉందో ఆ చెరువుకు కోట్ల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగినది. ఆ శాంక్షన్ చేసిన నిధులను తీసుకురాక తీసుకురాకపోగా ఉన్న నీటిని కామారెడ్డి పట్టణానికి తీసుకుపోతా అంటే ఎంతవరకు న్యాయము? అంటే ఇంత గతంలో ఉన్న వ్యవసాయదారులు ఎక్కడికి పోవాలి? ఆ ఆ చెరువు కింద ఉన్న భూములు చాలా మట్టుకు వ్యవసాయాధారిత భూములే, అంటే పంటలు పండిస్తారు. అంటే వాళ్లకు కడుపు మీద కొట్టి కొంతమందికి ఉపయోగించే విధంగా ఉన్నదని చెప్పేసి నేను ఈ విధంగా నేను అనుకుంటున్నాను. కావున దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్ప ఇకనైనా కళ్ళు తెరవండి. ఒక్క నీటి చుక్క కూడా అక్కడి నుంచి ముట్టినా మా ఇది రామారెడ్డి మండలంలోని ఐదు గ్రామాలు ఐదు గ్రామాల కిందికి ఈ యొక్క ఆయకట్టు నీరు మా గ్రామాలకు వస్తుంది. అయితే ఈ ఐదు గ్రామాలు కలుపుకొని ఈ కామారెడ్డి నియోజకవర్గం కానీ సదాశివనగర్ నియోజకవర్గ సదాశివనగర్ మండలంలోని గ్రామాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉధృత రైతులతోటి ఉధృతం చేస్తాము. ఖచ్చితంగా ఇకనైనా మీరు కళ్ళు తెరవండి. అట్లాసుంటి మాటలను మానుకొని ఏదైతే ప్రయత్నాలు ఉన్నాయో వాటిని మానుకొని ఏదైతే రైతులకు ఉపయోగించే నీటిని రైతులకు ఉపయోగించాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
ఏది ఏమైనప్పటికీ సాగునీటి తాగునీటి వారిలో చాలా ఉధృతంగా పరిస్థితి నెలకొంది ఇక్కడ. వీళ్ళు అంటే మాజీ జెడ్పీటీసీ కావచ్చు, పడిగల శ్రీనివాస్ గారు కావచ్చు, మళ్ళీ తన దశరథ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు చెప్తున్న ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ప్రత్యామ్నాయం ఉన్నప్పటికీ కావాలని చెప్పి వాళ్ళు అంటే వాళ్ళ రాజకీయ లబ్ధి లబ్ధి కోసమే చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. కెమెరామెన్ సీనుతో కామారెడ్డి జిల్లా ప్రతినిధి మిర్జా ఆసిఫ్, కామారెడ్డి.